Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. శ్రీ గౌతమి హై స్కూల్ మార్కాపురం నందు ఈ రోజు రాజ్యాంగం ఆమోదం పొందిన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు విద్యార్థులకి రాజ్యాంగ దినోత్సవ విషయాలను క్లుప్తంగా వివరించారు.
ఈ రోజున ఆ, ప్రత్యేకంగా ఆ రాజ్యాంగాన్ని పురస్కరించుకొని కాన్స్టిట్యూషన్ డేగా జరుపుకోవడం జరుగుతుంది.
Nineteen forty nine November twenty six రాజ్యాంగాన్ని కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ అనేది ఆమోదించి డెబ్బై ఐదు సంవత్సరములు వజ్రోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము మనమే కాదు మన దేశం మొత్తంలో అన్ని విద్యా సంస్థలు, అన్ని పరిపాలనా సంస్థలు రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని, దాన్నే మనము సంవిధాన్ దివస్, సంవిధాన్.
మరియు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున రాజ్యాంగ ఆమోదించబడిన దినోత్సవ శుభాకాంక్షలు. మనకి జనవరి ఇరవై ఆరవ తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటాం, గణతంత్ర దినోత్సవం. రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. ఎందుకు జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు అని గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాము అంటే, నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం ఆమోదించబడింది కాబట్టి జనవరి ఇరవై ఆరో తేదీన మనం రిపబ్లిక్ డే జరుపుకోవడం జరుగుతూ ఉంది. దానికి కారణం ఇది.
రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది పద్దెనిమిది రోజులు పట్టింది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దానికి అధ్యక్షులు బాబు రాజేంద్ర ప్రసాద్. ఏదైతే స్కూల్కి టైం టేబుల్ ఉంటుందో, పార్లమెంట్లో శాసనసభలను, శాసనసభ విధి విధానాలను పొందపరచడానికి భారత రాజ్యాంగం అనేది తయారు చేయడం జరిగింది.